అందరికీ నమస్కారం. ఈరోజు జాతీయ సాంస్కృతిక ఉత్సవాలు విజయవాడలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇది 2 రోజులు జరిగే ఉత్సవాలు. ఈ ఉత్సవాలకి రాష్ట్రం నుంచి అలాగే దేశాల నానా ప్లేసెస్ నుంచి చాలామంది కవులు, రచయితలు, అలాగే కార్టూనిస్టులు, కళాకారులు అందరూ వచ్చి ఉన్నారు. వాళ్ళందరూ ఎంతో సహృదయంగా పాల్గొంటూ ఉన్నారు. వాళ్ళ వాళ్ళ కళని, వాళ్ళ వాళ్ళ ఆలోచనల్ని తెలియజేస్తున్నారు. ఇది చాలా మంచి పరిణామం. ఇటువంటి కార్యక్రమము ఎన్టీఆర్ జిల్లాలో జరగడం చాలా ఆనందదాయకము. ఇది చాలా ఇంపార్టెంట్ అని భావించి దీనికి ప్రాక్టీస్ దీన్ని మనము కార్యాచరణకు తీసుకురావడం జరిగింది. ఇది ఆరంభం మాత్రమే. ఇటువంటి కార్యక్రమాన్ని మరెన్నో మన జిల్లాలో చేసి ఇక్కడ కళకి అలాగే సంస్కృతికి ప్రోత్సహించేలాగా, అలాగే యంగ్ జనరేషన్స్ ఈ కళా సంస్కృతి ఆర్ట్స్ గురించి ఆలోచించేలాగా, దాని గురించి వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యేలాగా చేసేదానికి ఇది ఒక చిన్న ప్రయత్నము. దీనికోసం ప్రతి ఒక్కరూ సహకరించాలని, ముఖ్యంగా మీడియా మిత్రులు కూడా మీ ద్వారా ఈ సమాచారాన్ని, ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేసి సో ఈ కార్యక్రమాన్ని మరింత దిగ్విజయంగా నడపడానికి మీరందరూ సహకారం అందజేయాలని కోరుకుంటున్నాను.